సేమ్ టైం ఈ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అగైన్ ఇవి కూడా మళ్ళీ మనకు ఈ జేకేసీ పోర్టల్లో ఇవన్నీ అప్లోడ్ అవుతాయి. ఈ జేకేసీ పోర్టల్లో అప్లోడ్ అయినప్పుడు మీకు జనరల్గా మీకు హ్యాబిట్ ఏంటంటే మండే ఒక్కరోజే కాబట్టి మేబీ ఒకరోజు ఫోకస్ చేస్తూ ఉంటారు. Here after కనీసము హెచ్ఓడి లెవెల్లో మినిమం 3 టైమ్స్ మినిమం చూడాల్సి వస్తుంది పోర్టల్ అనేది. పోర్టల్లో ప్రోగ్రెస్ ఏంటి, ఎన్ని ఇంకా మీ పిటిషన్స్ ఇంకా not viewed, petitions ఎన్ని రిజాల్వ్డ్, మనకి బియాండ్ ఎస్ఎల్ఏ పీరియడ్ ఏంటి, ఏమైనా అప్రోచ్ అవుతున్నాయా బియాండ్ ఎస్ఎల్ఏకి, ఈ పీరియడ్ చాలా జాగ్రత్త చూసుకోవాల్సిన అవసరం ఉంది. I think should be taken very seriously. ఒకవేళ ఏదైనా డిపార్ట్మెంట్ దగ్గర లాక్సిటీ ఉంటే మాత్రం ఇబ్బంది పడతాం. సో కాబట్టి దయచేసి సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. స్పెషలీ సచివాలయ సిబ్బంది సంబంధించి కూడా ఇదే సీరియస్నెస్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గ్రాస్ రూట్ లెవెల్లో almost 80 to 90% of the issues resolve అవడానికి స్కోప్ ఉంది కాబట్టి ఆ సీరియస్నెస్ అనేది సచివాలయం లెవెల్లో కూడా హైయెస్ట్ ఉండాల్సిన అవసరం ఉంది. సో I think ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మనకి ఆఫీసర్స్కి, అలాగే డిప్యూటీ మేయర్ గారికి, అలాగే ఇతర పొలిటికల్ లీడర్స్ అందరికీ కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, సో పబ్లిక్ని now invite, వాళ్ళకి ఏదైనా ఇష్యూలు ఉంటే I think అమ్మ వాళ్ళు ఎంటర్ చేస్తారా? ఎన్ని ఉన్నాయి, ఎన్ని అప్లికేషన్ ఉన్నాయి, ఎన్ని పిటిషన్స్ రికార్డ్ అయినాయి? ఫస్ట్ మీ దగ్గరికి వస్తారా? అది బయట పెట్టిస్తే బాగుంటుంది కదా.